హలో ఎవరివన్, అందరూ ఎలాగున్నారండి? జాతరలోకి వచ్చేసినాం అనమాట. వీడియోస్ చూస్తూ ఉంటే, నన్ను ఫాలో చేస్తూ ఉండే వాళ్ళకి తెలిసిపోతుంది. ఈ టెంపుల్లోన మొక్కలు నాటడానికి బాల వికాస్ పిల్లలతోటి వచ్చినానమాట. అంతా మీకు తేరు చూపించాలని అక్కడ తేరు దగ్గర అట్లా ఫొటోస్ తీసుకున్నాము. మా అమ్మ చిన్ననాటి స్నేహితులు అనమాట అందరూ. తనకి పుట్టినిల్లు కదా, ఆప్యాయంగా పలకరిస్తా ఉంది. జాతర అనంగానే ఎవరన్నా పిలిచినారు అనంగానే అవి కొనిచ్చినారా, ఇవి కొనిచ్చినారా, కొంతమంది కొన్ని ఎక్స్పెక్టేషన్స్ తోనే వెళ్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు, అంతే కదండి. మాకు మాత్రం మనుషులు మనుషులు కలిసి ప్రేమగా పలకరించుకుంటే చాలన్నమాట. ఏవి కొనలేదు, ఒట్టి గాజులు వేయించుకున్నాము, అదే సంబరం. ఆ టబ్బులోన అరటిపళ్ళు పెట్టుకుని వచ్చినాడు అనమాట. బేరం ఆడినాం, పది రూపాయలకి రెండేనంట. పది రూపాయలకి కనీసం ఐదన్నా కాదు అని బేరం ఆడేసి ఆ తేరుకు విసురుతారు, మీకు తెలుసా? పిల్లల్ని అట్లాంటి దాంట్లో కూర్చోబెట్టేసినారు. ఒక పిల్లోడైతే ఉన్నాడండి బాబు, జాగ్రత్త బా, పిల్లల్ని ఎక్కించొద్దండి.